మహాభారతం అధ్యాయం డెబ్బై మూడు. భీష్ముని పాటు. అది పదో రోజు యుద్ధం. అర్జునుడు భీష్ముడిని ఎదిరించాడు. శిఖండి బాణాలు భీష్ముడి హృదయాన్ని తాకినప్పుడు ఆయన కళ్ళ నుంచి నిప్పులు రాలుతున్నాయి. కొంతసేపు భీష్ముడి క్రోధం జ్వాలగా మండింది. అతడి కళ్ళు శిఖండిని దహిస్తాయన్నంతగా నిప్పులు కను కక్కుతున్నాయి. కాని వెంటనే తన క్రోధాన్ని తమాయించుకున్నాడు. వీరుడైన వాడు మహిళను ఆయుధాలతో బాధించడం యుక్తం కాదని తలచాడు. శిఖండి స్త్రీగా జన్మించిందన జన్మించినందున ఆమెపై అస్త్రశస్త్రాలు వేయకుండా ఉండటానికి తన క్రోధం ప్రేరేపణ కాకుండా ప్రయత్నించాడు. కానీ తన అంత్యకాలం సమీపించిందని అతడికి తెలిసిందే. అందువల్ల భీష్ముడు శాంతియుడయ్యాడు. తన శత్రువైన భీష్ముని మనస్తత్వం, అతడి హృదయ హృదయాందోళన తెలియక శిఖండి తన బాణాలను అతడిపైనే ప్రయోగిస్తున్నాడు. అర్జునుడు కూడా తన హృదయాన్ని ఉక్కులో దృఢపరుచుకున్నాడు. శిఖండి వెనక నుంచి అర్జునుడు తమ ఎదుట ఉన్న వీరుడైన భీష్ముడు యుద్ధ యుద్ధ ప్రయత్నం చేయకపోయినా తన తన బాణ పరంపరను అతడిపై ప్రయోగిస్తూనే ఉన్నాడు. అవి తన శరీరాన్ని ఛేదిస్తూనే ఉన్నా భీష్ముడు నవ్వుతూ దుశ్శాసనంతో, ఆహా, ఇవి అర్జునుడి బాణాలు, శిఖండివి కావు అంటేనే ఒక బల్యాన్ని అర్జునుడిపై విసిరాడు. దాన్ని గాల్లోనే అర్జునుడు తుత్తునీలు చేశాడు. భీష్ముడికి యుద్ధం మానడానికి నిశ్చయించింది నిశ్చయించి రథం దిగి కత్తి డాలు పట్టి యుద్ధం చేయడానికి సిద్ధమయ్యాడు. రథం దిగుతున్నప్పుడు అర్జునుడి బాణం భీష్ముడు డాలును ధ్వంసం చేసింది. దీంతో అర్జునుడు వేసిన ప్రతి బాణము భీష్ముడి శరీరంలో దిగబడ్డాయి. ఆయన శరీరం అంతా గుచ్చుకున్న బాణ బాణాలు వేలాడుతూనున్నాయి. ఆ స్థితిలో భీష్ముడి క్రింద పడిపోయాడు. అతడు అలా పడిపోవడంతో ఆకాశం నుంచి యుద్ధాన్ని వీక్షిస్తున్న దేవతలు భీష్ముడు గౌరవపూర్వకంగా నమస్కరించారు. సువాసనయుక్తమైన చల్లని మలయమారుతం వీధి వీచింది. చల్లని వర్షబిందులు భూమి మీద చిలకరించబడ్డాయి. ప్రాణికోటిని భూమిని పవిత్రం చేయడానికి అవతరించిన గంగకు పుత్రుడైన మహామోహుడు సహృదుడైన భీష్ముడు అలా యుద్ధభూమిపై పడ్డాడు. తన తండ్రి ఆనందం కోసం తన తండ్రి కోరకుండానే సృష్టిలోని కామవాంఛను విడిచిపెట్టిన ప్రశంసనీయుడు, పరశురాముడు గర్వమ గర్వమడిచిన మహనీయుడు, మహావీరుడు ధర్మాన్ని ప్రతిష్ఠించడానికి తన యావచ్చక్తిని దారిపోసినవాడు అయిన భీష్ముడు దుర్యోధనుడు రుణం తీర్చి మరణానికి సిద్ధమైనట్లు గాయపడి యుద్ధభూమిని పవిత్రం చేసి పడి ఉన్నాడు.
శరీరం నిండా బాణాలు గుచ్చుకుని ఉండడంతో భీష్ముడి శరీరం భూమిని తాకలేదు. తన శరీరంపై గుచ్చుకున్న బాణాలపైనే శయనించి ఉన్నాడు. భీష్ముడి శరీరం మునుపటి కంటే మిక్కులు శోభిస్తుంది. ఇరుపక్షాలు యుద్ధాన్ని ఆపేశాయి. యుద్ధవీరులంతా వచ్చి బాణసయ్యపై పడి ఉన్న భీష్ముడి చుట్టూ గుమ్ముకొడారు. అందరూ తలలు వంచి బ్రహ్మదేవుని చుట్టూ దేవతలు నిలబడినట్టు నిలబడ్డారు. భీష్ముడు నెమ్మదిగా, నా తల అదిరువు లేక వేలాడుతుంది అనడంతో అక్కడున్న రాజులు తలగొళ్ళు తెప్పించారు. పితామహుడు వాటిని నిరాకరించాడు. నవ్వుతూ అర్జునుడి వంక చూసి, కుమారా పార్థ, వీరోచితమైన తలగడ నాకు ఇవ్వు అన్నాడు. ఎవరి బాణాలు భీష్ముని బాధ పెడుతున్నాయో వాటిని సంధించి అర్జునుడు ఈ మాటలు విని తన అమ్ములి పొదుల నుంచి మూడు బాణాలు తీశాడు. వాటిని భీష్ముడు తల తలగడ మాదిరిగా ఉపయోగాలు పడేలా ఏర్పాటు చేసి తల కిందకి వేలాడకుండా చేశాడు. తన చుట్టూ ఉన్న వారిని ప్రశంసించిన భీష్ముడు, రాకుమార రాకుమారులారా, నా తలను నిలుపుకోవడానికి అర్జునుడి బాణాలే నాకు కావాల్సి వచ్చాయి. ఈ తలగడే నాకు సంతృప్తినిచ్చింది. నేను నేనిప్పుడు ఉత్తరాయణం అంటే సూర్యుడు ఉత్తరగమనం చేసే వరకు ఇలా ఉండాలి. అప్పుడు కానీ నా ఆత్మ వెళ్ళిపోదు. ఆనాటికి మీలో సజీవులన్న వారు వచ్చి నన్ను చూడగలరు అన్నాడు. భీష్ముడు మరలా అర్జునుడి వైపు చూసి, నేను దాహంతో బాధపడుతున్నాను, నీళ్లు తెప్పించని అడిగాడు. అర్జునుడు బాణాలు తీసి విల్లు అకర్ణాంతంగా ఎక్కుపెట్టి లాగి భీష్ముడి పక్కనే కుడివైపున భూమిని ఛేదించాడు. భూమికి పడిన రంధ్రం నుంచి స్వచ్ఛమైన మధురమైన గంగ పైకి ఎగిసింది. గంగ భీష్ముడి పెదవులను తాకింది. తల్లి అయిన గంగే తన కుమారు దాహం తీర్చడానికి ఇలా వచ్చిందని వ్యాసుడు చెప్పాడు. గంగను తాగి భీష్ముడు సౌఖ్యంగా ఉన్నారు. కౌరవ రాకుమారుడైన దుర్యోధను ఉద్దేశించి, దుర్యోధన, నీవు బుద్ధిగలవాడు అగువాక నా దాహాన్ని తీర్చడానికి అర్జునుడు ఎలా గంగను తెచ్చా తెచ్చాడు చూసావా? ఈ ప్రపంచంలో ఈ పని చేయగలవాడు ఎవరు? ఆలస్యం చేయకుండా పాండవులతో సంధి చేసుకో. నేను తిరిగి ముఖం పట్టాను కనుక యుద్ధం కూడా అలాగే జరుగుతుంది. కుమారా, నా మాట విను. పాండవులతో సంధి చేసుకుని శాంతిని చేకూర్చుకో అన్నాడు. భీష్ముడు ఆ మాటలో దుర్యోధనుని కృషించలేదు. చస్తున్న రోగి మందుని ఇష్టపడడు, ఎందుకంటే అది చేదుగా ఉంటుందని నిరాకరిస్తాడు. రాజులంతా తమ తమ గుడారాలకు వెళ్ళిపోయారు. రాజులంతా తమ తమ గుడారాలకు వెళ్ళిపోయారు.